లేదు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని చెప్తున్నారు, కానీ పోలీసులు కూడా చర్యలు తీసుకోవట్లేదు. మీకు వీలైతే ఇదే Raj News వేదికగా ప్రజా గొంతుగా మేం ప్రశ్నిస్తున్నాం. హైడ్రా రంగనాథ్ గారు, మీరు ఈ సర్వే నంబర్ థర్టీ పైన పూర్తి స్థాయిలో పరిశీలన జరిపి ప్రభుత్వ భూమి కబ్జా కాకుండా కాపాడాలి అనే ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది. ఇది స్థానికుల తరపు నుంచి చేస్తున్న డిమాండ్. అలాగే Raj News తరపున కూడా మేము అక్కడి ప్రజల గొంతుగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్న ప్రశ్న. ఈ సమ ఈ ప్రశ్నకు సమాధానం మీరు చెప్పాల్సిందే. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఎస్ ఈర్లరాజు గారు, మీరు చెప్పండి. ఒక్కొక్క అంశం చూస్తూ ఉంటే పక్క ప్లానింగ్ అయితే ఉంది, దాన్ని ఇప్పుడు ఆపే ప్రయత్నం ఎవరు చేసినా కూడా ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. భూమి అయితే కబ్జా అయిపోయింది, దానికి తగ్గ సర్టిఫికెట్స్ కూడా సిద్ధం చేసేసారు, అన్నీ చెప్తున్నారు. కానీ ఇప్పుడు హైకోర్టులో తీర్పు కూడా సానుకూలంగా వస్తుందన్న ఒక క్లారిటీ కూడా మనం తీసుకోవచ్చు ఒక రకంగా, ఎందుకంటే ఎంత వెంచర్ వేసేసారు కాబట్టి తీర్పు కూడా సానుకూలంగా తెప్పించుకునే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎక్కడ న్యాయస్థానాల దగ్గర ఆగట్లేదు, పోలీసుల దగ్గర నుంచి చర్యలు తీసుకోవట్లేదు, స్థానిక అధికారుల చేతుల్లో ఏమీ లేదని చెప్తున్నారు, పరిధి దాటిపోయిందని చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్న ఏకైక సోర్స్ ఏంటి? మంత్రి గారి సమాధానము, ప్రభుత్వం స్పందించడం తప్పిస్తే ఉన్న సోర్స్ ఏంటి? ఇంకా
ప్రభుత్వమే
కబ్జా జరిగిందని మనం ప్రజలకు చెప్పడం తప్పిస్తే పోరాటానికి మనకున్న అవకాశం ఏంటి?
ఇప్పుడు ప్రజల ప్రభు ప్రజల ప్రభుత్వం అని అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. అంటే ప్రజలకు అండగా ఉంటామని అధికారంలోకి వచ్చారు వాళ్ళు, లేనిపోని మాటలు చెప్పి. ఈరోజు చేస్తుంది ఏంటిది? మొత్తం ప్రజల నుంచే భూములను లాక్కొని బడాబాబులకు కట్టబెడుతున్నారు. అక్కడ అన్ని వందల ఎకరాలు నడుస్తుంది, కబ్జాకు గురవుతుంటే అసలు స్థానికంగా ఉన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు స్పందిస్తలేరు? మళ్ళీ పై అధికారులు, ఇప్పుడు ఎంఆర్ఓనే అంటున్నాం మనం, పైన ఆర్డీఓ, కలెక్టర్ అందరూ ఉన్నారు కదా. ఆర్డీఓ ఒకసారి వచ్చి చూసినట్టుండు మాకు అక్కడ ఆ స్థలానికి ఒకసారి వచ్చి చూశారు, కానీ ఎందుకు స్పందిస్తలేరు అంటే
అదే ఓఆర్సీ ప్రూఫ్ పట్టాలు ఇచ్చిందా ఆయన చెప్తున్నారు కదా, జాయింట్ కలెక్టర్ గారు క్వాష్ వేశారు.
అదే ఎక్కడి అండి ఓఆర్సీలు, అది ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం విషయం తీసుకొచ్చి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఏదో ఎక్స్ సర్వీస్ మెన్ పేరు చెప్పి ఏవో దొంగ డాక్యుమెంట్లు చూపెట్టి ఎలాగ కబ్జా చేస్తారో అదే ఇది వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య అనుకుంటాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎందుకంటే చాలా సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏవి ఎట్లా చేయాలని వాళ్ళకి తెలుసు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈజీగా చేసేస్తారు వాళ్ళు. అసలు ఎంత దౌర్జన్యం అంటే అక్కడ అసలు ఎంత పెద్ద గుట్టలు అవి, ఏదో రాత్రి రాత్రికి ఏదో చేసినట్టు కాదు అది. కొన్ని నెలల తరబడి నుంచి పెద్ద పెద్ద మిషనరీలు పెట్టి అక్కడ రౌడీలను పెట్టి అక్కడ అంత పెద్ద కార్యక్రమాలు నడుస్తుంటే మళ్ళీ ఉన్నత అధికారులు ఏం చేస్తున్నట్టు? ఇప్పుడు ఇంతకుముందు మన పర్సన్ ఫోన్ చేసి అడిగినప్పుడు మాట్లాడుతుంటే మాకేం తెలియదు అని ఈజీగా సమాధానం చెప్పేస్తున్నారు. ఎట్లా ఒక గవర్నమెంట్ ఆఫీసరు ఈజీగా దారిపోయింటి వేటల మీద కేసు రాస్తారా? రాయరు కదా, నాకున్న అనుభవం ప్రకారం అయితే రాయరు.
అదే రేపు అధికారులు ప్రశ్నించిన ఇదే సమాధానం వస్తుంది, మాకేం తెలియదని చెప్తారు, ఎందుకంటే అసలు వ్యక్తులు వేరు కాబట్టి.
అదే అసలు వ్యక్తులు వేరు వేరు, కానీ ఏదో ఒకటి చేస్తున్నారు అక్కడ. కానీ మేమేమంటున్నామంటే రేపు ఈ భూమి ఎవరైతే కబ్జా చేసి అమ్ముతుర్రో అల్టిమేట్గా ప్రజలు నష్టపోతారు రేపు కొన్నోళ్ళు.
ఎస్.
ఎందుకంటే ఈ గవర్నమెంట్ పోతుంది, ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఇంకో గవర్నమెంట్ వచ్చినాక చేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినప్పుడు చేసినప్పుడు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ చూపే చేస్తలేదా? ఇదే హైడ్రాన్ పెట్టేసేసి ఎన్నో కట్టడాలను గులగొడుతుంది కదా. గులగొట్టినప్పుడు ఏం చేస్తారు? మొత్తం మీద జరిగేది నష్టం ఎవరికంటే ప్రజలకే. అందులో ముఖ్యంగా ఈ ప్రాంతాలలో జరిగేది గరీబుల ప్రజలకి. ఎందుకంటే అక్కడిక్కడ జాబులు చేసి ఆ డబ్బులు ఈ డబ్బులు కూడా పెట్టుకొని ఒక ఐదు పది లక్షలకు వస్తుందంటే తక్కువకు వస్తుందంటే కొంటారు. ఎక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో ఇల్లు కొనాలంటే చాలా అదిగా ఉంటారు అన్నట్టు, అరే మాకు కూడా హైదరాబాద్లో ఇల్లు ఉంది అని
అదే అదే అంటున్నా, ప్రూఫ్స్ అన్ని లేకుండా ఇప్పుడు ఫ్లాట్స్ వాళ్ళు సేల్కి పెట్టేసినా కూడా ప్రూఫ్స్ అన్ని చూసుకొని చేసుకొని చేస్తారు కదా.
అన్నీ ఉంటాయి. ప్రూఫ్స్ వాళ్ళకి చూపెట్టడానికి ప్రూఫ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, గ్రామ పంచాయతీ నుంచి ఇంటి నెంబర్ ఉంటుంది, ఓఆర్సీ ఉంటుంది, అన్నీ చూపెడతారు, అన్నీ నకిలీ అన్నట్టు.
కానీ
అక్కడ ఓఆర్సీలు కూడా నకిలీ ఇప్పుడు వాళ్ళకి చూపెట్టండి. ఇప్పుడు ఓఆర్సీ ఉన్న భూములు ఆల్రెడీ
ఈ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలకు సంబంధించి
అదే ఇప్పుడు తెలుసుగా రేపు ఇరవై ఏడు తారీఖు ఏమొస్తుందో దాన్ని బట్టి కూడా మేము కూడా భారతీయ జనతా పార్టీగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ప్రజలకు మంచి జరిగే ఆ గ్రామస్తులకు మంచి జరిగేటట్టు ఎలా నిర్ణయాలు తీసుకోవాలి మా హైకమాండ్ కూడా మా పెద్దలు కూడా సూచిస్తారు. దాన్ని బట్టి మేము భారీ ఎత్తున అక్కడ ఏ రకంగా ధర్నాలు చేయాలి, ఎవరి ప్రభుత్వ అధికారుల ముంగట చేయాలా, ఆఫీసుల ముంగట చేయాలనేది గట్టిగా నిర్ణయం తీసుకుంటాం. తప్పకుండా ఆ బొమ్మరకుంట గ్రామస్తులకు ఆ పొలాలు చెందేటట్టు అక్కడ ఆక్రమణకు గురి కాకుండా చూసే బాధ్యత భారతీయ జనతా పార్టీ చూసుకుంటుంది, మా పై నాయకులు చూసుకుంటారు. ఇప్పటి నుంచే కొట్లాడుతున్నాం మేము, ఇంకా ఆశ ఉంది రేపు కోర్టులో సానుకూలంగా తీర్పు వస్తుంది ప్రజలకు, రైతులకు. ఇప్పుడు రైతులకు ఉన్న ఓఆర్సీ పెట్టుకొని ఏదైనా చేద్దామంటే, భూమి రిజిస్ట్రేషన్ చేద్దామంటే, ఇంకోటి చేద్దామంటే రిజిస్ట్రేషన్ కాదు.
ఓకే.
కానీ ఈ ఈ ఓఆర్సీలను కొందరు వ్యక్తులు వాళ్ళ దగ్గర కొన్ని డబ్బులకి ఇచ్చి తీసుకొని రిజిస్ట్రేషన్ చేయడానికైతే రిజిస్ట్రేషన్ అవుతాయి. ఇది ఎక్కడ లెక్క? మా ఒరిజినల్గా ఉన్న రైతు పోయి దానికి సంబంధించి అక్కడ ఒక బోర్ వేసి ఒక భూమి పంట పండించుకోవాలి, ఒక కరెంటు పోల్ కావాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కరెంట్ ఇయ్యరు. కానీ ఇక్కడ ఇవాళ ఇప్పుడు అక్కడ ట్రాన్స్ఫారం వస్తుంది, ట్రా స్తంభాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అంటే ఇది ఇది జరుగుతుంది అన్నట్టు.
ఆల్రెడీ వేశారని చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఇది జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. అంటే మేమేమంటున్నామంటే అక్కడ ఉన్న రైతులకు కేటాయిస్తే వాళ్ళే కోటీశ్వరులు అవుతారు కదా, అంతా ఆ భూమి వాళ్ళకే ఉంటే బాగుంటుంది కదా. అసలు ఈ ఒక వంద నలభై రెండు రెండు వందల నలభై రెండు ఎకరాల భూమును మిగతాది ఉన్నదానికి మంచి పనికి వాడుకుంటే బాగుంటుందని మేము
సో ప్రజల పక్షాన ఉన్నా అన్నందుకు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడితే స్థానికంగా ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు కదా.
ఇప్పుడు మరి ఇప్పుడు రియల్ మాఫియా
అక్కడ ఇంకో దారుణం ఏంటంటే అన్య అది మత కల్లాలు చెల్లగొట్టడానికి అక్కడ మసీదులు నిర్మించి అసలు ఎంత దారుణమో. ఇప్పుడు అన్ని కట్టడాలు కొన్ని కట్టడాలు తీసేశారు. ప్రజా ఇప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ కట్టడం దేనికి కూడా పోవడానికి కూడా భయపడుతున్నారు అన్నట్టు. అంటే అంత ప్రెషర్.